పెనుమంటర్లో పట్టాలు ఇచ్చా. పెనుమంటర్లో చా అందరికీ నూటికి తొంభై పర్సెంట్ పట్టాలు ఇచ్చా. అన్నీ ప్రింట్ మీడియాకి ఇచ్చాను, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇచ్చాను. వచ్చిన వెంటనే డూప్లికేట్ పట్టాలని ప్రెస్లో వేశారు. మీ ప్రెస్లో కూడా వేశారు. రికార్డు తీసుకోండి. మీ ప్రెస్ మిత్రులే కొంతమంది వెళ్ళి అది డూప్లికేట్ పట్టాలు కాదు, ఇదిగో రికార్డు ఇదిగో బార్డర్లు సరిహద్దులు ఇయ్యి, పట్టా నెంబర్ ఇది, ఏరియా నెంబర్ ఇది, ఇదిగో ఫోటో ఎవరైతే పట్టాలు ఇచ్చారో శాసనసభ్యుడు ఆ రోజు ఈ ఫోటోలు ఇయ్యి, ఈ డూప్లికేట్ పట్టాలు ఎలాగవుతాయని అడిగారు. కొంతమంది లాలూస్ అయ్యారు పత్రికా మిత్రులు ఎమ్మెల్యే తోటి. ఇది ఇది రాసుకోవాలా, లాలూస్ అయ్యి ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ వ్యక్తిగతని వ్యక్తిగత ఆలోచన కూడా పక్కన పెట్టి పట్టాలటికెళ్ళి ఇచ్చారు, సరెండర్ చేశారు. కొంతమంది సరెండర్ చేయలేదు. ఇది వాస్తవం. Okay, on verification of M R O file ఉందండి, ఇది ఒరిజినల్ అని చెప్పాడు. అప్పుడు ఏం చేయమన్నాడు, అరెంజ్ అరెంజ్ సరెండర్ చేయమంటే మీ అందరూ అరెంజ్ సరెండర్ చేశారు. అది ఎవరు తప్పు? తెలివైన వ్యవస్థ, పాత్రికేయ మిత్రులు. ఇది నా మాట. ప్రజల్ని నడిపించేవాళ్ళు మీరే, ప్రజాప్రభుత్వాలు నడిపించేవాళ్ళు మీరే, రాజ్యాంగంలో ఒక ఒక లెగ్ మీదే. కానీ మీ గౌరవాన్ని కానీ మీ హక్కులు కానీ రక్షించుకోలేని పరిస్థితిలో ఉన్నారు మీరు. Don't feel otherwise, I'm not criticising personally. వ్యవస్థలు ఎంత దుర్మార్గంగా ఉపయోగించుకుంటున్నారు ఈ ప్రభుత్వం అనే ప్రజాపతులు ఉపయోగించుకుంటున్నారు, ఎన్ని ఆబద్ధాలు ఆడుతున్నారు చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. అంటే డూప్లికేట్ పట్టాలయ్యి, it's and recorded. వాళ్ళు సిఐడి నీళ్ళకేయాలి, మేము అవసరం వస్తే సిబిఐ చేత ఇస్తాం. ఇటువంటి దుర్మార్గపు మాటలకి అరెస్టులు చేయించాలి శాసనసభ్యుడిని.
మీరు ఇచ్చిన ప- పట్టాలు సార్.
నేనే చెప్తున్నాను కదయ్యా, I'm the evidence. పాత్రికేయ మిత్రులే డైరెక్ట్గా వెళ్ళి వచ్చారు. ఎంఆర్ఓతో ఆడితే ఎంఆర్ఓ పాపం సరెండర్ అయిపోయాడు. ఒరిజినల్ అండి బాబు, ఆయన చేయమన్నాడు, చేశాను. ఇది వాస్తవం. అంటే ఈ రంగరాజు గారు ఏం మాటలు మాట్లాడతాడో అబద్ధాలు కోరి అవినీతి మహారాజు అనేది అనేక సార్లు చెప్పా. ఈవేళ ప్రజలను అవినీతిమయం చేస్తా ఉన్నాడు, సంఘాలను అవినీతి చేస్తున్నాడు. ఇదొక మరొక అవినీతి మహారాజు అని చెప్తా అన్నా. Yes, okay, thank you.